రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ లను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వచ్చే నెల పంతొమ్మిదో తేదీన బిఆర్ఎస్వి ఆధ్వర్యంలో మహా నిర్వహించనున్నారు ఈ మేరకు ధర్నాకు సంబంధించిన గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు కార్యక్రమానికి బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగబలు ముఖ్య అతిథిగా హాజరై గోడ పత్రికను ఆవిష్కరించారు కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల వద్ద నుండి ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తున్నాయని వాపోయారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తున్న ఇప్పటి వరకు కూడా కనీసం విద్యాశాఖ మధ్యని నియమించుకోవడం నిజంగా శోచనీయం ఒకవైపు నూతన విద్యా వాతావరణం మొదలవుతున్న తరుణంలో స్కాలర్షిప్లు రాక ఇలా విద్యార్థులకు ఇలా రిన్వర్స్ కావాలన్నా లేకపోతే జైనింగ్ కావాలన్నా కొన్ని యాజమాన్యాలు ఇలా ముక్కు పిండి ఇలా వసూలు చేస్తున్న తరుణం ఒకవైపు ఉంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంతర్జాతీయ రాజకీయాలు మాట్లాడుకుంటూ విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు దాన్ని ఉద్దేశించే ఇలా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సెప్టెంబర్ నైన్టీన్త్న బీఆర్ఎస్ఈ మహా ధర్నాకు పిలుపునిస్తా ఉన్నది వేలాదిగా విద్యార్థులు పాల్గొని ఈ ధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులకు మీడియా మిత్రులకు అధికారులకు అందరికీ తెలుపుతూ ముగిస్తా ఉన్నాం నమస్కారం బీఆర్ఎస్ఈ భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే ప్రకటించాలని సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు సిటీ వేదికగా మహాధారణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఎనిమిది వేల కోట్లకు పైగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఇవ్వకుండా దాదాపు చాలా కాలేజీలు కూడా ఈరోజు మూతపడ్డటువంటి పరిస్థితులు చూస్తాం అదే విధంగా పేద విద్యార్థులు చాలా మంది కూడా విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఆ రోజులు ఏవైతున్నాయో ఆ రోజులు మళ్ళీ ముందుకు వస్తున్నాయి అంటే గతంలో పది సంవత్సరాలు ఏ విధంగా ఉండే ఇవ్వడం ఇవ్వడంపైన ఈ దాదాపు ఈ రెండు సంవత్సరాలు స్కాలర్షిప్లు ఇవ్వడం ఇవ్వకపోవడంతో చాలామంది పేద విద్యార్థులంతా కూడా విద్యకు దూరమై అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైనటువంటి స్కాలర్షిప్లను ఎమ్మటే మంజూరు చేయాలని చెప్పేసి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా అదో విద్యార్థి చెలో ఉస్మాన్ యూనివర్సిటీగా అందరూ కూడా వేలాది మంది తరలివచ్చి ఈ ధర్నాను విజయవంతం చేయలే ఎందుకంటే రానున్న రోజుల్లో చాలా మంది విద్యార్థులకు ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది అది ఉన్నత విద్య ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు డిగ్రీ కాలేజీ కావచ్చు చాలా మంది విద్యకు దూరమైన పరిస్థితులు మనం గమనిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచైనా మన యొక్క స్కాలర్షిప్లను మనం మంజూరు చేసుకున్నంత వరకు ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి బీఆర్ఎస్ ముందుకు మునుముందు కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటాయి దానిలో భాగంగా ఈ రోజు మహాధరణ కార్యక్రమం తీసుకుంటాం కాబట్టి అందరూ వచ్చి పెద్ద ఎత్తున ధర్నాను విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం విద్యామిత్రులకు నమస్కారం బీఆర్ఎస్వి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే ప్రకటించాలని సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు ఉస్మాన్ సిటీ వేదికగా మహాధరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఎనిమిది వేల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఇవ్వకుండా దాదాపు చాలా కాలేజీలు కూడా ఈ రోజు మూతపడ్డటువంటి పరిస్థితులు చూస్తాం అదేవిధంగా పేద విద్యార్థులు చాలా మంది కూడా విద్యకు దూరం దూరమవుతున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఆ రోజులు ఉన్నాయో ఆ రోజులు మళ్ళీ ముందుకొస్తాయి అంటే గతంలో పది సంవత్సరాలు ఏ విధంగా ఉండే స్కాలర్షిప్లు ఇవ్వడం పైన ఈ దాదాపు ఈ రెండు సంవత్సరాల్లో స్కాలర్షిప్లు ఇవ్వడం ఇవ్వకపోవడంతో చాలా మంది పేద అంతా కూడా విద్యకు దూరమై ఇలా అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైనటువంటి స్కాలర్షిప్లను ఎమ్మటే మంజూరు చేయాలని చెప్పేసి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా అదో విద్యార్థి చెలో యూనివర్సిటీగా అందరూ కూడా వేలాది మంది తరలివచ్చి ఈ ధర్నాను విజయవంతం చేయలే ఎందుకంటే రానున్న రోజుల్లో చాలామంది విద్యార్థులకు ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి చాలామంది అది ఉన్నత విద్య ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు డిగ్రీ కాలేజ్ కావచ్చు చాలా మంది విద్యకు దూరమైన పరిస్థితులు మనం గమనిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడల్ వంచైనా మన యొక్క స్కాలర్షిప్లను మనం మంజూరు చేసుకున్నంత వరకు ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి బీఆర్ఎస్వి ముందుకు మునుముందు కార్యక్రమాలు ఎన్నో తీసుకుంటుంది దానిలో భాగంగా ఈరోజు మహాధరణ కార్యక్రమం తీసుకుంటాం కాబట్టి అందరూ వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం